136.5 గజాల ఈస్ట్ ఫేస్ ఓపెన్ ల్యాండ్ సేల్కుంది. రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, గౌరీ శంకర్ నగర్ మూడో లైన్ అనమాట ఇది. గౌరీ శంకర్ నగర్ అంటే ఎక్కడ మీకు డౌట్ రావచ్చు. రామవరప్పాడు నుంచి ఏదైతే ఆటోనగర్కి వెళ్ళే బల్లెంవారి వీధిలో, బల్లెంవారి వీధి నుంచి లెఫ్ట్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ కానూరుకి వెళ్ళే రోడ్డు, కొత్త రోడ్డు ఒకటి వేయటం జరిగింది. ఆ రోడ్లో థర్డ్ లైన్, గౌరీ శంకర్ నగర్ థర్డ్ లైన్లో ఇది 19.5 వెడల్పు, 63 లోతు, 136.5 గజాల ఖాళీ సైట్ అనేది ఉంది. ఇది ఈస్ట్ ఫేస్, వెస్ట్ కూడా రోడ్డు ఉంది. ఇది ఈస్ట్ ఫేస్, వెస్ట్ కూడా రోడ్డు ఉంది. చూస్తున్నారుగా, 33 feet road, prime location. 33 feet road, prime location, నివాసాల మధ్యలో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్. ఎక్కువ మంది వినియోగదారులు ఈస్ట్ ఫేస్ కావాలి, ఈస్ట్ ఫేస్ కావాలి, ఈస్ట్ ఫేస్ కావాలి అని అడుగుతున్నారు. ఇది ఈస్ట్ ఫేస్ అనమాట. సూటబుల్ ఫర్ ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవడానికి, G+2 కట్టుకోవడానికి అనువైనటువంటి ఈస్ట్ ఫేస్ గల 136.5 గజాల ఖాళీ స్థలం, 19.5 వెడల్పు, 63 లోతు. వెస్ట్లో కూడా రోడ్డు ఉంది, ప్రపోజల్ రోడ్డు అనమాట అది. ఈస్ట్ ఫేస్ వాస్తుపరంగా కానీ అన్ని విధాలుగా ఇల్లు కట్టుకోవడానికి ఈస్ట్ ఫేసే చూసుకోవడం అనేది జరుగుతుంది. వినియోగదారులు, వీక్షకులు, ప్రేక్షకులు గమనించాలి. 136.5 గజాల ఈస్ట్ ఫేస్ ఓపెన్ ల్యాండ్ అనేది అమ్మకమునకు కలదు. Any enquiry, call me.